అందరికీ నమస్కారం అండి. క్వశ్చన్ నెంబర్ 2, నాయుడు గారు.
మంత్రి గారు
ఫస్ట్ క్వశ్చను, భర్త గారు లేరండి, మినిస్టర్ గారు విదేశాల్లో ఉన్నారు, అదే డ్రాప్ చేయవలసింది.
ఇది సెకండ్ క్వశ్చన్, మంత్రి గారు లేరండి. Housing.
Question be postponed, sir.
Second question also.
Yes, sir. Yes, sir. నువ్వు ఉన్నావు కదా, నువ్వేం చేస్తున్నావు బాబు?
Third question, question number 76, దేవాదాయ శాఖ.
సార్ డిఫర్ చేద్దాం సార్.
యేసు గారు సార్ వచ్చారు.
సార్, సెకండ్ క్వశ్చన్ ఇవాళ తమరు అదే సార్, సెకండ్ క్వశ్చన్ ఏమో తమరు ఎట్లాగో short discussion on floods government నుంచి వచ్చింది, దాంతోపాటు క్లబ్ చేసేయచ్చు sir. Next endowments minister probably settling పీరియడ్లో లేట్ అయింది సార్. I think defer చేసి లాస్ట్లో తీసుకుందాం సార్.
ఉందే సార్.
టేకప్ చేస్తారా సార్?
సార్ మినిస్టర్ గారు.
టేకప్ చేసేస్తారు. రైట్.
సార్, PGVR Naidu గారు, రామకృష్ణ బాబు వెలగపూడి గారు అడిగారు సార్.
ఏ క్వశ్చన్కి లేదండి. బి క్వశ్చన్కి ఇప్పటి వరకు 3685 గృహాలను లబ్ధిదారులకి అందించడం జరిగింది. ఇంకా 739 గృహాలను అప్పగించవలసి ఉంది. వీటిలో 185 గృహాలు ఇప్పటికే పూర్తయ్యాయి. మిగిలిన 608 గృహాలు ఫినిషింగ్ పనులు పెండింగ్లో ఉన్నాయి సార్. ఇప్పటికే పూర్తయిన 185 గృహాలని ఆగస్టు వచ్చే నెల ఆగస్టు 2024 లోపల అప్పచెప్తానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. మిగిలిన 608 గృహాలని మార్చ్ 2025కి అన్ని మిగిలిన పనులన్నీ కూడా పూర్తి చేసి అందజేయటం జరుగుతుంది అధ్యక్ష.
నాయుడు గారు.
అధ్యక్ష, హుదూద్ అనగానే విశాఖపట్నం ప్రపంచం అంతా చూసింది అధ్యక్ష. మీ అందరికీ మరలా ఒకసారి ఆ హుదూద్ని జ్ఞాపకం చేసుకునే విధంగా ఆ రోజు విశాఖపట్నాన్ని chandrababu naidu గారు హుదూద్ వచ్చిన తర్వాత ఎంత ప్రకృతి నాశనం అయింది, ప్రజానీకం ఎంత ఇబ్బందులు పడ్డారు, ఆ వేగంగా వీచినటువంటి గాలి వల్ల అనేక ఆస్తులు నష్టపోయినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్న అధ్యక్ష. ముఖ్యంగా చాలా ఫాస్ట్గా రెస్టోరేషన్ పనులు స్వయంగా chandrababu naidu గారు అక్కడే బస్సులో ఉండి కరెంటుని 2-3 రోజుల్లోనే ప్రపంచంలోనే ఏ దేశంలోనైనా ఇలాంటి సంఘటనలు జరిగినా ఎక్కడా జరగని విధంగా కరెంటు తీసుకొని వచ్చేయడం కాకుండా 10 రోజుల్లోనే సాధారణ స్థితిలోకి విశాఖపట్నం తీసుకురావడం మీ అందరికీ కూడా తెలిసిన విషయం అధ్యక్ష. అందులో భాగంగా పేద ప్రజానీకానికి చాలామంది ఆస్తులు నష్టపోయారు అధ్యక్ష. అద్దెలకున్న వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలు కానీ వాళ్ళ ఏవైతే వాళ్ళ సౌకర్యాలు బయట ఉంటాయో అవన్నీ కూడా పోయినాయి అధ్యక్ష. అందువల్ల ప్రతి కుటుంబానికి కూడా 5,000 రూపాయలు వరకు ఆ రోజు నష్టపరిహారం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇందులో నగరానికి వచ్చేటప్పుడు అధ్యక్ష, విశాఖపట్నం నగరంలో ఇప్పటికే టిడ్కో హౌసెస్కి మనం ఏ రకంగా ప్రతిపాదన చేశాము, అందులో అఫోర్డబుల్ హౌసింగ్ ఉన్నటువంటి వారికి కాకుండా ఈ హుదూద్ హౌసింగ్ అనేటువంటిది ప్రత్యేకంగా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఎన్టీఆర్ గారి పేరుతో ఈ అర్బన్ హౌసింగ్ అనేటువంటిది కేంద్రం రాష్ట్రం కలిపి నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష. అందులో కేంద్ర వాటా అధ్యక్ష దాదాపు 66 కోట్లు కేంద్రం ఇస్తే రాష్ట్ర వాటా కింద 216 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. మొత్తం 5,468 శాంక్షన్ చేస్తే ఇప్పుడే మంత్రి గారి సమాధానంలో ఇందులో 4 లక్షలు యూనిట్ కాస్ట్ పెట్టి ఆ 4 లక్షల్లో కూడా 1.5 లక్షలు ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ వస్తుందో మిగిలింది దాతల రూపంలో కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇందులో లబ్ధిదారుడి వాటా కూడా 10,000 రూపాయలు ఉంది అధ్యక్ష. ఈ రకంగా ఈ నిర్మాణాన్ని చేపడితే దురదృష్ట అధ్యక్ష, అప్పట్లోనే మన ప్రభుత్వంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలోనే 2018 నాటికే దాదాపు 3000 పైన ఇల్లు పూర్తి చేయటం, లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కేవలం కొమ్మాది అనేటువంటి గ్రామం, కొమ్మాదిలో ఉండేటువంటి ఇల్లు నిలిచిపోయినాయి అధ్యక్ష. మంత్రి గారి సమాధానంలో ఈ గృహాలు నిర్మాణాలు ఆగిపోయాయంటే లేదని చెప్పారు. బహుశా అధికారులు రాసి ఇచ్చింది చదివి ఉంటారు. ఆగిపోయింది అధ్యక్ష. నిలిచిపోయి 5 ఏళ్ళు కూడా కనీసం అక్కడ పనులు నిలిపివేసి అక్కడ లబ్ధిదారులకి ఈ రోజు కూడా ఎన్నో అధ్యక్ష, ఇది 2014లో హుదూదైంది, 15లో మనం శాంక్షన్ చేసుకున్నాం ఇల్లు, ఆ 18కే అన్ని పూర్తి చేసుకోగలిగాం. ఇప్పుడు 2024లో ఉన్నాం అధ్యక్ష. 8 ఏళ్ళు ఒక లబ్ధిదారులకి ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ హుదూద్ ఇల్లు తయారైన అందరూ లబ్ధిదారులు అమౌంట్ కూడా పే చేసి, ఇది కొన్ని రాజకీయ కారణాల వల్ల లబ్ధిదారుల ఎంపికను కూడా మార్చాలనేటువంటి ప్రయత్నాలు చేశారు అధ్యక్ష అప్పటి ప్రభుత్వంలో పెద్దలు. ఇటు రామకృష్ణ బాబు గారి నియోజకవర్గం ఈస్ట్లో ఉండేటువంటి లబ్ధిదారులు మార్చాలని ప్రయత్నం చేశారు. విశాఖ నగరంలో ఉండేటువంటి సౌత్ నియోజకవర్గంలో ఇక్కడే వంశీ గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉండేటువంటి లబ్ధిదారులు ఆ రోజు 10,000 రూపాయలు ఎవరైతే లబ్ధిదారుడు వాటా కింద, ఎందుకంటే పూరెస్ట్ ఆఫ్ పూర్ని సెలెక్ట్ చేశారు అధ్యక్ష. టిడ్కో హౌసెస్ అయితే ఎఫర్డబుల్, అందులో లోన్ కాంపోనెంట్ ఉంటుంది, అందులో కొంత ఎఫర్డబుల్ చేసేటువంటి లబ్ధిదారులు ఉన్నారు. కానీ ఈ హుదూద్లో జరిగినటువంటి ఎంపిక అత్యంత పేదల్లో అత్యంత పేదవాళ్ళు, ఎక్కడెక్కడ నీళ్ళు లేని వారు, రుణం కట్టుకోలేనటువంటి వారినే ఎంపిక చేయబడి వాళ్ళకి చలానా రూపంలో ఏదైతే 10,000 రూపాయలు లబ్ధిదారు వాటా కట్టుకున్నారో వాళ్ళకి ఇంకా ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. మంత్రి గారిని కోరుతున్నాను ముందుగా, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇల్లు వస్తాయా రాదో అనేటువంటి, ఎందుకంటే 8 ఏళ్ళు అయిపోయింది. ముందు మీరు ఆ ఉత్తర్వులు ఇవ్వండి, ముందు ఆ లబ్ధిదారులు అందరి లిస్టు ఉంది, వారందరికీ ముందు ప్రొసీడింగ్స్ వాళ్ళ చేతిలో పెట్టాలని చెప్పి ఆ ప్రొసీడింగ్స్ ఇస్తే ఇల్లు శాంక్షన్ అయ్యనేటువంటి ఒక ఆనందమైన వారికి ఉంటుంది. మరి ఇంకా ఇప్పుడు ఇది పూర్తి చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పూర్తి చేయాలంటే ఇంకో 10 కోట్లు అవసరం అవుతుంది అధ్యక్ష. మరి మంత్రి గారిని కోరుతున్నాను, త్వరితగతిన ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు, అంటే కేవలం ఏదైతే ఆ మిగిలి ఉన్నటువంటి పనులు కేవలం సెప్టిక్ ట్యాంక్స్ లేకపోతే వాటర్ ఫెసిలిటీ, పవర్ కనెక్షన్స్, చాలా రోడ్స్ కానీ, ఎందుకంటే భవనాలు పూర్తి అయిపోయినాయి అధ్యక్ష. కొంతమంది ఇంకా భవనాలు పూర్తి కాకపోయినా డోర్లు లేకపోయినా వెళ్ళి ఈరోజు నివాసం ఉంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇంకెక్కడా లేదు, నిలువు నీడ లేనటువంటి వారు. ఆల్రెడీ మా నియోజకవర్గం నుంచి ఒక 36 మంది లబ్ధిదారులు ఇంకా ఎక్కడా లేదని 3 ఏళ్ల క్రితమే ఈ అలాట్ చేయకుండా లోపల నివాసం ఉంటున్నారు అధ్యక్ష. ఆ రకమైనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం కల్పించింది. కాబట్టి దయచేసి ఈ హుదూద్ ఇళ్లని త్వరితగతిన పూర్తి చేసి ఆ లబ్ధిదారుల చేతిలో పెట్టాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నారు అధ్యక్ష.
రామకృష్ణ బాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. హుద్హుద్ తుఫాన్ సమయంలో విశాఖ నగరానికి కానీ జిల్లాకు కానీ chandrababu naidu గారు చేసిన సేవలు ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేదు అధ్యక్ష. ఆ సందర్భంగా ఎన్టీఆర్ విద్యుత్ హౌసింగ్ పేరిట ఆ విద్యుత్ తుఫాన్లో ఎఫెక్ట్ అయిన కుటుంబాలకి సుమారు 3840 ఇళ్లు కేటాయించడం జరిగింది. ముఖ్యంగా నా నియోజకవర్గంలో సముద్ర తీరాన ఉన్నటువంటి వాసువారిపాలెం, జాలరెండాడ, శివగణేష్ నగర్ మత్స్యకార గ్రామాలు, మిగతా కులాల వారు కూడా చాలా తక్కువగా ఉన్నారు అధ్యక్ష. దాంట్లో వాళ్ళు కమ్మలపాకల్లో నివసించి విద్యుత్ తుఫాన్ సమయంలో ఫస్ట్ ఎఫెక్ట్ అయిన 3 గ్రామాలు అధ్యక్ష అయ్యి. అందుకని చెప్పి ఆ రోజు ముడసర్లవలో 320 ఇళ్ళు, కొమ్మాది 83P survey నెంబర్లో 206 ఇళ్ళు, ఎంవీపీలో 96 ఇళ్ళు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఈ 3 గ్రామాల్లో ఉన్న మత్స్యకార గ్రామాల్లో ఆ రోజు జీవీఎంసీలో ఉన్నటువంటి యూసీడీ అధికారులు 520 కుటుంబాలు, 524 కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యారని చెప్పి లిస్టు కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. 2018లో దరిదాపు పూర్తయినప్పటికీ కూడా ఇప్పుడు 2019లో ఎమ్మెల్సీ ఎలక్షన్ కారణంగా కోడ్ రావటం వల్ల అలాట్మెంట్ జరగలేదు. ఇదే ఎన్టీఆర్ విద్యుత్ హౌసింగ్ పేరుని ఈ మన జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు పిచ్చితో దాన్ని వైఎస్ఆర్ హౌసింగ్ విద్యుత్ హౌసింగ్ అని కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. మొత్తం లబ్ధిదారులు మొత్తం లిస్టు విశాఖ తూర్పు నియోజకవర్గంలో నిజమైన లబ్ధిదారులకి అందలేదు. గత ప్రభుత్వంలో వాళ్ళ కార్యకర్తలకు అలాట్ చేసుకోవడం జరిగింది. దయచేసి రిటైర్డ్ అయిన అధికారులు ఉన్నా సరే శిక్షించవలసిన బాధ్యత ఉంది సార్. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి హౌసింగ్ పీడీ కానీ ఈఈ గారు కానీ బహుశా రిటైర్ అయిపోయి ఉంటారు, వాళ్ళని కూడా శిక్షించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. విశాఖ తూర్పు నియోజకవర్గంలో విద్యుత్ హౌసింగ్లో జరిగిన అక్రమాల మీద మీ ద్వారా నేను మంత్రి గారికి తెలియజేసుకుంటున్నాను. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులకి న్యాయం చేయాలని మీ ద్వారా కోరుకుంటూ, ఎన్నికల సమయంలో సార్, మీ ద్వారా మంత్రి గారికి ఒక కాపీ పంపిస్తాను సార్. ఎన్నికల సమయంలో, ఎన్నికలు జరుగుతున్న సమయంలో అప్పటి కలెక్టర్ గారి దృష్టికి పంపించినా సరే పట్టించుకోలేదు. అప్పుడు 1924లో ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, మొన్న ఎమ్మెల్యేగా నా మీద పోటీ చేసిన వ్యక్తి, ఆయన అలాట్మెంట్ ఇచ్చాడు సార్ లెటర్ హ్యాడ్ మీద. కొద్ది రోజులు ఇల్లు పూర్తి అయిపోతాయి, మీ ఇల్లు మీకు అప్పచెబుతామని. ఇగో సార్ లెటర్లు కూడా. అంటే ఇక హౌసింగ్ డిపార్ట్మెంట్కి ప్రభుత్వానికి పని లేదు, మనమే పోటీ చేసిన వ్యక్తి మంజూరు చేసి చేస్తున్నారని ఆయన లెటర్ మీద ఇచ్చేయచ్చు సార్. ఆ ప్రొసీడింగ్స్ ఆయన ఇచ్చేసాడు సార్ లెటర్ హ్యాడ్ మీద. మీ ద్వారా మంత్రి గారికి ఇది కూడా పంపిస్తాను. మంత్రి గారు నేను ఒకటే కోరుతున్నాను, విశాఖ తూర్పు నియోజకవర్గంలో నిజమైన లబ్ధిదారులకు ఇవ్వకుండా అధికారులు, కొంతమంది బ్రోకర్లు, అప్పటి రాజకీయ నాయకులు, అధికార పార్టీ వాళ్ళు అమ్ముకున్నారు. పూర్తిగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దర్యాప్తు చేసి నిజమైన లబ్ధిదారులకు ఆ ఇళ్లు అందించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు ప్లీజ్. మంత్రి గారు లేకముందు మీరు.
చెప్పాను సార్, పేపర్ ముందే ఇచ్చాను సార్. ఈ క్వశ్చన్కి అధ్యక్ష నేను టిఫిన్ చేయడం కూడా మానేసి వచ్చాను అధ్యక్ష, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అధ్యక్ష. హుదూద్ సైక్లోను 12th October 2014లో వచ్చినప్పుడు మొత్తం విశాఖపట్నం అంతా అతలాకుతలం అయిపోయి సుమారు 3 రోజులు చాలా ఇబ్బంది పడిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చి ఎప్పుడు ఎవరు ఊహించినటువంటి విధంగా అత్యంత అద్భుతంగా ప్రజలకి సేవ చేసి పవర్ సప్లై కూడా వెంటనే వచ్చినట్టు చేసి, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకుని వచ్చి అత్యంత అద్భుతంగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అట్లాగే మనకి 4 రోజులు 15 రోజులు ఆ రోజు అప్పుడు ఇబ్బంది పడిన మాట వాస్తవం విశాఖ ప్రజలు, అట్లాగే నార్త్ కోస్టల్ ఆంధ్ర ప్రజలు కూడా. కానీ ఇదివరకు అయిన దుర్మార్గపు ప్రభుత్వంలో మాత్రము హుదూద్ సైక్లోనే బెటర్గా అనిపించే విధంగా 5 సంవత్సరాల పరిపాలన విధానం అత్యంత దారుణమైన పరిపాలన చేసి ఏదైతే హుదూద్ సైక్లోన్లో ఇబ్బంది పడ్డారనే ఉద్దేశంతో స్వచ్ఛంద సంస్థలు, అట్లాగే విశాఖపట్నంలో సినీ ఇండస్ట్రీస్ వారు అధ్యక్ష, హైదరాబాద్లో ఉండి సినీ ఇండస్ట్రీ వారు కూడా ఇక్కడ హుద్దుద్దు ఇల్లు నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో బక్కన్నపాలెంలో వారు 350 ఇళ్ళు నిర్మాణం చేపట్టారు, అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ దాన్ని మాకు నార్త్ నియోజకవర్గంలో అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అధ్యక్ష. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఇల్లు బక్కన్నపాలెం మధురవాడలో సినిమా ఇండస్ట్రీస్ వారు కట్టిన ఇల్లు నార్త్ నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది అధ్యక్ష.
తర్వాత అవన్నీ కంప్లీట్ చేసేటప్పటికి 2018-19 ఇంకా మనము అలాట్మెంట్ చేద్దామనుకున్న సమయంలో కొన్ని రాజకీయ కారణాలతోటి ఆనాటి ఉన్న మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, ఒక కొన్ని రాజకీయ కారణాలతోటి మాకు కేటాయించిన ఇల్లుని పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఎందుకంటే మీకు తెలుసు అధ్యక్ష, ఎందుకంటే ఎక్కువ మాడితే బాగోదు. పెండింగ్ పెట్టి తర్వాత అప్పటి నుంచి కూడా జెన్యూన్ పీపుల్కి కేటాయించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నేను 2019లో ఓడిపోయిన మలాన వాళ్ళకి కేటాయించడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఏదో విధంగా కాపాడుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈ మధ్య మొన్న ఎలక్షన్స్ ముందు కనీసము 150 మందికి ఎవరైతే ఇన్ఛార్జిగా నార్త్ నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జిగా డబ్బులు తీసుకున్న ఆరోపణలు చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. 150 మందికి కేటాయించినట్టు మాకు తెలిసింది వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, డెఫినెట్గా దీనిపైన ఎంక్వైరీ వేసి మిగిలిన ఇల్లు ఏదైతే ఉన్నాయో ఆ ఇల్లుని ఇంకా పెండింగ్ పెట్టి ఇమీడియట్గా మంత్రివర్యులు కొంచెం దయచేసి చూసి నార్త్ నియోజకవర్గానికి ఏదైతే కేటాయించారో వారికి ఇవ్వవలసిందిగా మా
లేకపోతే ఆయన అక్కడ పరిస్థితులు.